హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ధనాని. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో చేపల్ని చూపిస్తున్నాను. చేపలు అయితే వండుకునే చేపలు కాదండి, ఇవి చేప పిల్లలు. వీటిలో అయితే తీసుకెళ్ళి చెరువులో వదులుతున్నారు. నేనైతే ఇలా ఫస్ట్ టైం చూస్తున్నాను. పల్లెటూరులో అంటే చెరువులు ఉంటాయి కదండి, చెరువులో చేపలు పెంచుతారని అందరికీ తెలుసు కదా, కానీ ఎలా పెంచుతారో తెలీదు. ముందుగా ఇలాగా చేపలు తీసుకొచ్చేసి, చేప పిల్లలండి ఇవి, పిల్లలు తీసుకొచ్చి ఇలా వదులుతున్నారు చెరువులో. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఒక వ్యాన్లోను చుట్టూ ప్లాస్టిక్ కవర్ పెట్టి, ప్లాస్టిక్ కవర్ నిండా వాటర్ పట్టి వాటర్లో ఇలా చేపలు వేసుకొచ్చారండి. చూసారా, చాలా బాగుంది కదా చూడడానికి అయితే. చేపలన్నీ చూడండి ఎంత బాగా ఈత కొడుతున్నాయో. వీటిని ఇలాగ ఒక వలతోటి బయట తీసి చెరువులో అయితే వదిలేస్తున్నారు. ఈ చేపలని పెద్ద అయిన తర్వాత మళ్ళీ తీసి అమ్మేస్తారండి. చాలా పెద్దవి అవుతాయి చేపలు. ఇవైతే చాలా చిన్న చేపలు. ఇప్పుడు దగ్గర అయితే గుడ్లు కూడా తీసుకొచ్చి వదులుతారని అంటారు, నేనైతే చూడలేదు. అవి పెద్దవి అయిన తర్వాత అమ్ముతారు. అలాగంటే చాలా ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకే అలా కాకుండా ఇలాగా చేపలు తీసుకొచ్చి వదులుతున్నారనమాట. చాలా బాగుంది కదా చూడడానికి అయితే. మీ ఊర్లోనూ కూడా ఇలాగా చెరువుల్లో చేపలు పెంచుతున్నారో లేదో మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.